Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి బ్రాసో ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. చాలా మెత్తగా అనేది ఉంటుంది. అసలు అయితే కనుక కాస్ట్లీ శారీస్ అండి. ఆ బ్రాసో కాంబినేషన్లోనే కాస్ట్లీ శారీస్, క్యాట్లాగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్ బోర్డర్ కాంబినేషన్లో గ్రే కలర్ డిజైన్తో బ్రాసో డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉందండి. శారీస్ బోర్డర్ చూసుకున్నారంటే డబల్ బోర్డర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. ఈ విధంగా పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా కట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి బ్లౌజ్ కూడాను. శారీ మొత్తం కూడా brasso design heavy quality sarees అండి ఇవన్నీ కూడాను. మిస్ చేసుకోవద్దండి, అందరూ కూడాను ఫాలో అవ్వండి మన ఛానల్ని. ఫాలో అవ్వాలంటే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు డైలీ ఫాలో అవ్వచ్చండి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న దీపావళి పండగ కానీ, నాగుల చవితి కానీ, అట్ల తద్ది కానీ, మీకు ఏ పండగకైనా సరే, అంత ఏ పండగకైనా మీరు కట్టుకున్నా కూడా చాలా అందాన్ని ఇచ్చే శారీస్ అండి. మన ఛానల్లోనే మాత్రమే ఉంటాయి. అలాగే రీజనబుల్ రేట్తో ఉంటుంది, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. అసలు శారీ కలెక్షన్ అయితే కనుక చాలా బాగుందండి. హెవీ క్వాలిటీలోనే daily wear fancy sarees అండి ఇవన్నీ కూడాను. చాలా మెత్తగా అయితే ఉంటాయి. అసలు శారీ పట్టుకుంటే కూడా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందంటే చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంది. హెవీ క్వాలిటీలోనే మంచి డిజైన్స్ అనేది వచ్చాయండి. మిస్ చేసుకోవద్దు అందరూ కూడాను. కలర్స్ అయితే కనుక ఈ విధంగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. Next video please support my channel.